హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక జగదాత్రి తన రూమ్లోంచి అలా నడుచుకుంటూ హాల్లోకి అయితే వస్తుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన కౌశికి అయితే అడుగుతూ ఉంటుంది, మేఘనా బామ్మగారు ఏరి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది. ఇక అప్పుడు నిషి అంటూ ఉంటుంది, వాళ్ళు జగదాత్రిలా కాదు, పూజ ఉందని పొద్దున్నే లేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు పెడుతున్నారు, రండి చూద్దురుగేను అని బయటికైతే తీసుకెళ్తుంది. బయట మేఘన అయితే అందమైన ముగ్గు వేసి రంగులు వేసి చాలా అందంగా అయితే పెడుతూ ఉంటుంది. ఇక అది చూసి కౌశికి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. మేఘన అడుగుతూ ఉంటుంది, వదిన నేను ముగ్గు ఎలా వేశాను బాగుందా అని అడుగుతుంది. ఇక అప్పుడు కౌశికి చాలా బాగుంది అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడు జగదాత్రి అయితే మేఘన చేతి వంక చూస్తుంది. చెయ్యి అసలు ముగ్గు వేసినట్టుగానే ఉండదు. ఇక అప్పుడు జగదాత్రి మేఘన దగ్గరికి వెళ్ళి తన చెయ్యి పట్టుకుని, నువ్వు ముగ్గు వేస్తే నీ చేతికి ముగ్గు లేదు కలరు లేదేంటి అనేసి అంటుంది. ఇక అనేసి ఇక కౌశికి దగ్గరికి వెళ్ళి, వదిన చూడండి ఈ మేఘన ముగ్గు వేయలేదు, ఆ పక్కనే ఉన్న వాళ్ళ చేతులు చూడండి అని పక్కన కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళ చేతులకి రంగులు ముగ్గు అంటి ఉంటుంది. ముగ్గు వాళ్ళు వేశారు, తిను కాదు, మీరు ఇలా చెయ్యండి అని కౌశికి అయితే ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఆ ప్లాన్ విని కౌశికి అయితే నవ్వుతూ ఉంటుంది. ఇక బామ్మ మేఘన అయితే, ఏంటే కౌశికి చెవులో ఏంటో కొరికేస్తుంది, ఈ దాత్రి ఏం చెప్తుందంటావు అని మేఘన బామ్మ అయితే అనుకుంటూ ఉంటారు. ఏమో బామ్మ తెలియడం లేదు అని మేఘన టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి మేఘనాని జగదాత్రి ఎలా ఇరికించనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో.